ఒకప్పుడు కొణిదెల ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీ చాలా కలివిడిగా ఉండేది. కానీ ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్స్ నుంచి మాత్రం కొన్నిగా విభేదాలు వస్తున్నాయన్న విషయం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే అల్లు అర్జున్, చిరంజీవి అలాగే మెగా బ్రదర్స్ మధ్య ఏదో ఒక రకంగా కౌంటర్స్ మీద కౌంటర్స్ వెళ్తూ ఉన్నాయి. చిరంజీవి చిరంజీవి అల్లు అర్జున్, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్, ఇలాగా రకరకాలుగా వాళ్ళ మధ్య విభేదాలు ఉన్నాయన్న విషయం ఒకదాని తర్వాత ఒకటి స్పష్టమవుతూనే ఉంది. ఇక అల్లు అర్జున్ కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు ఎన్నికల్లో సపోర్ట్ పెద్దగా చేయకపోయినప్పటికీ తన ఫ్రెండ్ వైఎస్ఆర్సీపీ పార్టీ నేతను సపోర్ట్ చేయడం చాలా పెద్ద సంచలనంగా మారింది. అయితే ఇక దీని గురించి అల్లు అర్జున్ చిరంజీవుల విషయంలో ఇప్పుడు రామ్ చరణ్ తేజ రంగంలోకి దిగాడు. అయితే ఇక్కడ విభేదాలు ఉన్న మాట నిజమే, వాళ్ళలో వాళ్ళకి మాట పట్టింపులు ఉన్నాయన్న మాట నిజమే. కానీ వీళ్ళిద్దరిని ఉద్దేశించి ఫ్యాన్స్ ఎక్కువగా రియాక్ట్ అవుతున్నారు. అయితే వాళ్ళల్లో వాళ్ళు ఆ పచ్చగట్టేస్తే భగ్గుమనేలాగా వాళ్ళ ప్రవర్తన ఉంటుంది. దీనిపైన స్పందించిన రామ్ చరణ్ తేజ ఒక విషయాన్ని క్లారిటీగా చెప్పాడు. మనం ఎవరినైతే అభిమానిస్తామో వాళ్ళని అభిమానించడం మాత్రమే మనం చేయగలిగాం. అయితే నాన్నగారి ఫ్యాన్స్ కానీ, నా ఫ్యాన్స్ కానీ, కొణిదెల ఫ్యాన్స్ కానీ ఎప్పుడూ కూడా వాళ్ళు నీతి నిజాయితీకి కట్టుబడి ఉంటారు. నాన్నగారి సినిమాలు త్వరలో చాలా రిలీజ్ అవుతాయి. అలాగే నా సినిమాలు కూడా. వాటిని చూసి మనం ఎంజాయ్ చేద్దాం. వీలుంటే పరులకు హెల్ప్ చేద్దాం. అంతేకాని మనలో మనం కొట్టుకోవటము, వాగ్వాదాలకు దారితీసే ఏ విషయంలోనూ మనం ఎంటర్ అవ్వకూడదు అంటూ కొంచెం ఎమోషనల్గా చెప్పినట్టు ఫ్యాన్స్కి తెలుస్తుంది.